ట్రస్ట్ ఆఫ్ బోండా చేస్తున్న సేవలు అభినందనీయం. ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ వెంకన్నరావును ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే నానాజీ. శ్రీనివాస నర్సింగ్ హోమ్ అధినేత మరియు ట్రస్ట్ ఆఫ్ బోండా వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ వెంకన్నరావు చేస్తున్న సేవలు అభినందనీయమని, గత యాభై ఒక్క సంవత్సరాలుగా ప్రజలకు శ్రీనివాస నర్సింగ్ హోమ్ నాయుడు గారి ఆసుపత్రి ప్రజలకు సేవలు చేస్తూ పదిహేను సంవత్సరాల క్రితం ట్రస్ట్ ఆఫ్ బోండా సంస్థను ఏర్పాటు చేసి వైద్యంతో పాటు పేదలకు, చిన్నారులకు, స్కూల్ పిల్లలకు, దేవాలయాలకు ఎన్నో సేవలు అందిస్తున్న డాక్టర్ వెంకన్నరావు సేవలు అభినందనీయమని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఆయనకు దుస్సాలువలతో ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం డాక్టర్ వెంకన్నరావు మాట్లాడుతూ, గత పదిహేను సంవత్సరాల క్రితం ట్రస్ట్ ఆఫ్ బోండాను మా కుటుంబ సభ్యులే డైరెక్టర్లుగా ఏర్పాటు చేసి ప్రజలకు మాకు ఉన్నంతలో సహాయం చేస్తున్నామని, ఈరోజు ఐదు వందల మంది ఆడవారికి చేరాజా కిట్టు, మగవారికి టవలు, లుంగి అందించామని, అలాగే చిన్నారికి ఐదు వేల ఐదు వందల రూపాయలతో సైకిల్ అందించామని, దయా ఫౌండేషన్ వారికి ఐదు వేల రూపాయలు అందించామని, అదేవిధంగా ఊదూరులో గల గోవులమ్మ తల్లికి రెండు లక్షల యాభై వేల రూపాయల విలువ చేసే వెండి కిరీటాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపారు. అనంతరం డాక్టర్ రాజ్ కుమార్ మాట్లాడుతూ, నేను, నా భార్య హరిణి, మా అన్నలు డాక్టర్ బోండా సూర్యారావు రాణి దంపతులు, ప్రముఖ ఇంజనీర్ బోండా సత్యనారాయణమూర్తి లక్ష్మీకుమారి దంపతులు ట్రస్ట్ డైరెక్టర్లుగా మా తండ్రి డాక్టర్ వెంకన్నరావు వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉంటూ ట్రస్ట్ ఆఫ్ బోండా సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మా నాన్నకి తోడ్పడుతూ ఆయన చేతుల మీదుగా సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని అన్నారు. అదేవిధంగా మా అత్తమామలు మంగేశ్వరరావు, ఉమాదేవి దంపతులు ట్రస్టుకి పదివేల రూపాయలను సహకరించారని వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. అలాగే దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున ట్రస్ట్ ఆఫ్ బొండా అనేటువంటి ఒక ధార్మిక సంస్థను నేను ప్రారంభించి పదిహేను సంవత్సరాలు అయింది. ఇవాళ పంతొమ్మిదో అర్ధ సంవత్సర సమావేశాన్ని నిర్వహించాం. నాలుగు సమావేశాలు కరోనా కారణంగా నిర్వహించలేకపోయాం. ఇది పదిహేనో అర్ధ సంవత్సర సమావేశం. ఈ రోజున ముఖ్య అతిథులుగా డాక్టర్ ఎస్ఎస్సి చక్రరావు గారు, ఆల్ ఇండియా ఎనస్థీషియాలజీ ప్రెసిడెంటు, అలాగే సిపిఆర్ స్పెషలిస్టు, అలాగే చింతా సుబ్బారెడ్డి గారు, హరీష్ స్పోర్ట్స్ తలాటం హరీష్ గారు ముఖ్య అతిథులుగా విచ్చేశారు.
ఈ సంస్థ తరపున నేను ఈ గత పదిహేను సంవత్సరాలుగా చేసినటువంటి సేవా కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. అలాగే వచ్చిన అతిథులు కూడా ఈ సంస్థ యొక్క విషయాలను అందరికీ తెలియపరిచి ఈ సంస్థ మరింత ముందుకు వెళ్ళాలని, మరిన్ని సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో చేపట్టాలని ఆశీర్వదించారు. ఈ రోజున దాదాపు ఐదు వందల మందికి ఆడ మగ వాళ్ళకి, ఆడవారికి చీర జాకెట్లు, మగవారికి పంచాయత్ వాళ్ళు, అలాగే ఒక డాల్ఫిన్ వెంకన్న గారు అందరికీ బిర్యానీ ఆహారాన్ని పొట్లాల రూపంలో అందజేయటం జరిగింది. అంతేకాకుండా ఒక చిన్ని పాప, ఆరు సంవత్సరాల పాప సైకిల్ కావాలని ఆ తల్లిదండ్రుల దగ్గర మారాన్ చేస్తుందని వారు చెప్తే ఆ పిల్లకి ఒక ఐదు వేల ఐదు వందలు పెట్టి ఒక సైకిల్ కొనివ్వటం జరిగింది. అలాగే ఒక కాకినాడలో దయా ఫౌండేషన్ అనేటువంటి ఒక సేవా సంస్థకి వారు నూతన భవన నిర్మాణాన్ని చిన్నపిల్లలకి ఫ్రీగా ఉచిత విద్య, భోజనం అందిస్తూ గత పది సంవత్సరాలుగా ఆ సేవా సంస్థ నిర్వహిస్తున్నారు. వాళ్ళని ప్రోత్సహించడానికి ఐదు వేల రూపాయలు నగదు బహుకరణ ఇవ్వడం జరిగింది. అలాగే ఓదూరులో గోగులమ్మ ఆలయాన్ని వాళ్ళు నిర్మించుకుంటూ నన్ను ఆ గోగులమ్మ తల్లికి ఒక వెండి కిరీటాన్ని బహుకరించమని అడిగారు. రెండున్నర లక్షలు పైన అయ్యింది. ఒక వెండి కిరీటాన్ని నా వ్యక్తిగతంగాను అలాగే కొంత ట్రస్ట్ డబ్బుల్లోనూ కలిపి ఆ దేవికి అలంకరించడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయటానికి మరి నేను నా కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో ఇంకా ఈ ఇప్పుడు వరకు ఒక పది లక్షల రూపాయలు మూలధనాన్ని ఆంధ్ర బ్యాంకులో డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతోటి ఆరు నెలలకు ఒకసారి కొంత డబ్బు కలిపి మళ్ళీ ఈ ప్రతి ఆరు నెలలకి ఒక తొంభై వేలతో నుంచి లక్ష వరకు ఖర్చు చేస్తూ ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. భవిష్యత్తులో దీన్ని మరింత విస్తృతపరచాలని నేను నా కుటుంబ సభ్యులు భావిస్తున్నాం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ బొండా రాజ్ కుమార్. నేను మణిపాల్ హాస్పిటల్స్ విజయవాడ ఆసుపత్రిలో పనిచేస్తున్నాను ఇరవై సంవత్సరాలుగా. నేను డాక్టర్ బొండా వెంకన్నరావు గారి మూడో అబ్బాయిని. ట్రస్ట్ ఆఫ్ బొండా సేవలు మా ముగ్గురు అన్నదమ్ములం, నాన్నగారు అందరూ కలిసి మరిన్ని సంవత్సరాల పాటు దాన్ని కొనసాగించాలని మా వంతు తోడ్పాటు మేము అందిస్తున్నాము.
అలాగే మా అత్తగారు అయినటువంటి ఉమాదేవి గారు, మా మామయ్య గారు మంగేశ్వరరావు గారు దీవించి ఈ ట్రస్ట్ ఆఫ్ బొండాకి పదివేలు విరాళం సమర్పించారు ఈరోజు. ఇలాగే పది సంవత్సరాల పాటు, పది కాలాల పాటు ట్రస్ట్ ఆఫ్ బొండా నాన్నగారి పేరు నిలబెట్టేలా మేము పది కాలాల పాటు ఈ ట్రస్ట్ ఆఫ్ బొండా సేవలు కంటిన్యూ చేస్తామని అందరికీ మనవి చేస్తాం.